ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా ఆస్పరి మండలంలో చిగిలి గ్రామంలో ప్రాథమిక పాఠశాలలో ఆరుగురు విద్యార్థులు భీమేష్, వినయ్, మహబూబ్ బాషా, సాయి కిరణ్, కిన్నెర సాయి, శశికుమార్లు చనిపోవడం దేశాన్ని కలిసివేయడం జరిగింది. ఈ సంఘటన అన్ని మూల కోణాలు తెలుసుకుని ఈ సందర్భంగా జై భీమ్ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు చిక్కం జానయ్య మాదిగ మాట్లాడుతూ స్కూలుకు సమీపంలోని నీటి కుంటలు ఏర్పడడానికి కారణమైన ఎర్రమట్టి తవ్వకాలు, ఎర్రభట్టి తవ్వకాలకి ఇష్టానుసారంగా అనుమతులు ఇచ్చినటువంటి స్థానిక పంచాయతీ సెక్రటరీ, వీఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, ఎన్ఆర్ఈజీఎస్ అధికారుల నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుంది. వారి యొక్క వ్యక్తిగత అవసరాల కోసం లేదా వ్యాపార నిమిత్తం ఇలా మట్టిని ఇష్టానుసారంగా తవ్వి ఆ విధంగా నిర్దాక్షిణ్యంగా వదిలేయడం వల్ల ఇటీవల కురిసిన వర్షాలకు నీరు అధికంగా నిండి ఇంతటి దారుణం జరిగిందని, దీనికి బాధ్యులు అయినటువంటి అధికారులపై సమగ్ర విచారణ జరిపి శాఖపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
ఈ రోజున ఈ రోజున ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం ఆస్పరి మండలం చిగిలి గ్రామానికి కూడా మా జైభీం ఎమ్మార్పీఎస్ కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గ నాయకులు, ఆదోని నియోజకవర్గ నాయకుల ఆధ్వర్యంలో కూడా ఇక్కడ రావడం కూడా జరిగింది. మరి అంశం ఏమంటే ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదవ తేదీన ఈ చిగిలి గ్రామానికి చెందినటువంటి దాదాపు ఆరుగురు విద్యార్థులు, ఒకరు వచ్చేసి భీమేష్, వినయ్, మహబూబ్ బాషా, సాయి కిరణ్, కిన్నెర సాయి, శశికుమారు, ఇలా ఆరుగురు విద్యార్థులు ఎలిమెంటరీ స్కూల్లో ఫిఫ్త్ క్లాస్ దాకా చదువుకుని స్కూల్ అయిపోయిన తర్వాత మరి పని నిమిత్తం కూడా ఇక్కడ కొండ ప్రాంతాలు ఇక్కడ చూస్తే చాలా భయంకరంగా ఉన్నది. మరి ఈ ప్లేసులు చూస్తే మరి దాదాపు మరి ఈ కుంట ఈ కుంటలోకి వచ్చి ఆడుకోవడానికి వచ్చి మరి ఇక్కడ ప్రమాదవశాత్తుగా ప్రమాదవశాత్తుగా కాళ్ళు జారిపడి దాదాపుగా ఆరుగురు విద్యార్థులు చనిపోవడం అంటే ఈ దేశానికి ఒక దిగ్భ్రాంతిగా మేము గురైపోయినామని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి ఈరోజు ఈ గ్రామానికి వచ్చి ఆ జైభీం ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలోన ఆ కుటుంబాలను అందరూ కూడా పరామర్శించడం జరిగింది. దళితులు ఉన్నారు, మైనార్టీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు. ఆ కుటుంబాలను వెళ్ళి పరామర్శిస్తుంటే మాకే ఎంతో చలించిపోతున్నాము, మేమెంతో బాధకి గురైపోతున్నాము. నేను నిజంగా ఆ తల్లిదండ్రుల లోటునైతే తీర్చలేము. నిజంగా అయితే ఇటువంటి సంఘటన జరగడం ఈ దేశానికి ఒక బాధాకరమైన విషయం అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇది నిజంగా ఏ ఎందువల్ల జరిగిందని అనేది విషయాన్ని కూడా పూర్తి సమగ్ర విచారణ ఈ జిల్లా కలెక్టర్ గారు కూడా మాకు సమాధానం చెప్పాలి. అదేవిధంగా ఈ జిల్లా డిఈఓ గారు కూడా చెప్పాలి. ఎందుకంటే విద్యార్థులు స్కూలు కంప్లీట్ చేసిన తర్వాత ఎక్కడెక్కడ ఏ ప్రాంతాల్లో తిరిగారు, ఎక్కడ ఏమనేది కూడా సమగ్ర విచారణ కూడా చేసి మాకు పూర్తి వివరణ కూడా ఇవ్వాలి. అదేవిధంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ విద్యార్థులు కూడా చనిపోవడంతో మరి ఆ కుటుంబాలకి దాదాపు ముప్పై లక్షల రూపాయలు ఒక్కొక్కరికి ఇవ్వాలి, ఐదు సెంట్లు ఇల్లు ఇవ్వాలి. అదేవిధంగా ప్రతి కుటుంబంలో ఒక ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం కూడా ఇవ్వాలని కూడా మా జైభీం ఎమ్మార్పీఎస్ సంఘం గురించి కూడా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఎవరి నిర్లక్ష్యం ఇక్కడ అంటే చూస్తూ ఉంటే దాదాపు రాజకీయ నాయకులే ఈ మట్టిని దన్నుకొని మరి ఈ గుంతలు ఏర్పాటు చేసి మరి జోబులు నింపుకొని పసి పిల్లల ప్రాణాలు కూడా తీయడం ఈ రాజకీయ నాయకులకే మరి అంకితం అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ రాజకీయ నాయకులు డబ్బులు తీసుకొని మరి ఇట్లా ట్రాక్టర్లతోన గుంతలు తవ్వి, జేసీబీలతో గుంతలు తవ్వి, ట్రాక్టర్లతోన తోలి, టిప్పర్లతో తోలి తోలడం వల్లే ఈ గుంతలు ఏర్పడ్డాయి. కాబట్టి ఈ రాజకీయ నాయకులకి నేను ఒకటే ఈరోజు ప్రశ్నిస్తున్నా, అయ్యా రాజకీయ నాయకులారా, మరి దళారు వ్యవస్థలారా, ఇటువంటి ప్రమాదవశాత్తు గుంతలు మీరు తవ్వద్దండి. మీ వ్యాపారానికి, మీ మీ డబ్బులకి, మీ అక్రమ డబ్బులకి ఇలాంటి పసిప పసిపిల్లల ప్రాణాలని అడ్డం పెట్టద్దండి. నిజాయితీగా మరి యథార్థంగా మీరు కష్టపడి సంపాదించండి అని కూడా నేను రాజకీయ నాయకులకు కూడా మరి సూటిగా అడుగుతున్నాను. ఒకవేళ మీరు ఇక్కడ ఏ కాంట్రాక్టర్ అయితే తవ్వినాడో, అదేవిధంగా ఇక్కడ సంబంధించినటువంటి పంచాయత్ సెక్రటరీ అయితేమి, ఎన్ఆర్జీఎస్ వాళ్ళైతే, ఎంపీడీఓ అయితేమి, మరి ఈ జిల్లా కలెక్టర్ అయితేమి, డిఈఓ గారు అయితేమి, అందరూ కూడా మరి సమాధానం చెప్పాలి. ఎక్స్పెషలీ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారు చొరవ తీసుకోవాలి. నీ ఒక్కసారి నారా లోకేష్ గారు నేను అడుగుతున్నా, ఎక్కడో నారాయణ స్కూల్లోనా పేరెంట్స్ విద్యార్థిని వేధిస్తే ఆ మరి ప్రజా సంఘాలు కానీ స్టూడెంట్ ఫెడరేషన్లు కానీ వెళ్ళి అక్కడ ధర్నా చేస్తే ఇమ్మీడియట్గా నారాయణ గారు ఏదయ్యా మా స్కూల్లోనా మాకు డబ్బులు రాకోకుండా మరి వీళ్ళు ఇట్లా కత్తెర వేస్తున్నారు, మాకు ఎట్లా అంటే ఇమ్మీడియట్గా రాత్రికి రాత్రే నీవు ప్రజాకుని చేసి అక్రమంగా జీవోని తీసుకొని కేవలం స్కూల్లో ఒక జైలుగా తయారు చేసిన ఘనత నీకు ఉంది. మరి ఈ పిల్లలు మీ విద్యాశాఖ మినిస్టర్ ఉన్నటువంటి మీరు ఆరుగురు విద్యార్థులు చెప్తే చనిపోతే ఇంతవరకు మీ నోరు మెదపలేదు. తక్షణమే ఈ కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీరు ఆర్థిక పరిహారం అందించాలి. నిజంగా గ్రామాన్ని కూడా సందర్శించాలి. అదే విధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే అధికారులు నిర్లక్ష్యమో అటువంటి వారి పైన కూడా మీరు చర్యలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా మా దళితులు దాదాపుగా ముగ్గురు విద్యార్థులు ఉన్నారు. మా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టంలో ఏం చెప్తుందంటే, ప్రమాద స్థితి కానీ చనిపోతే కానీ ఆ కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి, ఐదు ఎకరాల పొలం ఇవ్వాలి, ఐదు సెంట్లు ఇల్లు ఇవ్వాలి, ఆ కుటుంబంలో ఒకరికి పెన్షన్ ఇవ్వాలి అని కూడా ఉంది. తక్షణమే శశి కుమారు మరి వాళ్ళ తండ్రికి కృష్ణప్పకి, అదేవిధంగా కిన్నెర సాయి తండ్రికి రాజుకు, సాయి కిరణ్ మరి తండ్రికి మహారాజుకు కూడా తక్షణం ఆ కుటుంబానికి ఒక ప్రభుత్వ ఉద్యోగము, ఐదు ఎకరాల పొలము, ఐదు సెంట్ల ఇల్లు, దాదాపుగా ఇరవై లక్షల ఎక్స్గ్రేస్ కూడా ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తాం. దీనిపైన మీరు ప్రభుత్వం కానీ మీరు దీనిపైన స్పందించలేకపోతే జై భీమ్ ఎంఆర్పిఎస్ సంఘం ఈ రాష్ట్రంలో మా సత్తా ఏమో కూడా చూపిస్తాననుకునే సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు చిక్కం జానయ్య మాదిగా, జై భీమ్ ఎంఆర్పిఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు. జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్.